హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. అందరూ బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకా ఇక్కడ చూసుకుంటే నేనైతే పండుగ కదా అనేసి పువ్వులు అయితే అల్లేసుకుంటున్నానండి. శ్రీరామనవమి పండుగ రోజు అయితే పానకం అయితే ప్రిపేర్ చేసుకుంటారండి. ఇంకా నేనైతే చేస్తాను. ఇంకా ఇక్కడ చూసుకుంటే బెల్లము, ఇలాచి, మిరియాలు, గసగసాల, తులసి ఆకులండి. ఇంకా వీటితోటి పానకం అయితే ప్రిపేర్ చేయాలి. మంచినీళ్ళ చెంబుకైతే కంకణం అయితే కట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పానకంలోకి వేయడానికి అయితే ఇప్పుడు ఇలాచీలు అలాగే గసగసాల, మిరియాలు మొత్తం రోట్లో వేసి మొత్తం మెత్తగా అయ్యేలాగా అయితే దంచుకోవాలండి. ఇంకా మా ఊర్లో అయితే బాగా చేస్తారనమాట పానకం. గుడి దగ్గర అయితే పెద్ద డ్రమ్మే పెట్టేస్తారు. ఈవినింగ్ టైంలో అందరూ కలిసి బిందెల్లో నీళ్లు తీసుకొచ్చి అలాగే పానకం తీసుకొచ్చి గుడి దగ్గర అయితే అందరికీ పంచుకుంటూ అందరు తాగుతారండి. ఇంకా మా భాషలో అయితే గోట అనేసి అంటారండి. మార్నింగ్ టైంలో అయితే కొంతమంది చూర్మ చేసుకుంటారండి. అది వచ్చేసి బియ్యం పిండితోటి రొట్టెలు చేసి బెల్లము దంచేసి మొత్తం మిక్స్ చేసేసి అందరికీ పంచి పెడతారు. అలాగే భోగి ఇస్తారనమాట. ఇంకా తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు. పానకం తయారీ విధానం అయితే చూద్దామండి. వాటర్లోకి మనము తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే మిరియాలు, ఇలాచి దంచి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా తులసాకులు వేసుకొని బెల్లం అంతా కరిగేలాగా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇంతేనండి, పానకం అయితే రెడీ. ఇప్పుడు చింతపండు పులిహోర అయితే చేద్దాము. శ్రీరామనవమికి అయితే చింతపండు పులిహోర అయితే ఎక్కువ చేస్తారనమాట. చింతపండు పులిహోర తయారీ విధానం అయితే చూద్దామండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజు చింతపండునైతే గుజ్జు చేసి పిసికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు మరియల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి ఒక నాలుగు మిరపకాయలు అయితే నిలువ చీరి వేసుకోవాలి. ఇంకా కొద్దిసేపు కలిపిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఏగినప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడు కరివేపాకునైతే వేసుకోవాలండి. మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొద్దిసేపు కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకొని మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఇందులోకి మనము చింతపండునైతే గుజ్జు పిసికి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే మొత్తం వేసుకొని మొత్తం కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. ఒకవేళ సాల్ట్ తక్కువైనా కూడా పైనుంచి అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంగువ కూడా మంచిది అనమాట తింటే. ఇంతేనండి, చింతపండు గుజ్జు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మొత్తం చల్లారిన తర్వాత ఇందులోకి మనం ఎంతైతే రైస్ తీసుకుంటామో అంతైతే వేసి కలుపుకోవాలన్నమాట. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యాలు పెట్టాలంటే కంపల్సరీగా అయితే చింతపండు పులిహోర అయితే చేస్తారండి. మనం ఎక్కడైనా ఊరు ప్రయాణాలు చేసినా కూడా చింతపండు పులిహోర చేసుకుంటే అసలు పాడవదనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా దేవుని దగ్గర ప్రసాదం పెట్టడానికి అయితే పానకం అయితే ఒక గ్లాసులో తీసుకుంటున్నాను. అలాగే పులిహోర కూడా దేవుని దగ్గర ప్రసాదం అయితే పెట్టేస్తున్నానండి.
ఇంతేనండి. ఇంకా మొత్తానికి అయితే ప్రసాదం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ అయిందనమాట ఈరోజు. ఇంకా పూజ అయిన తర్వాత అయితే మేము గుడికి అయితే వెళ్ళాలనేసి రెడీ అయినాం అనమాట. నేను, మా పక్కన అక్క వాళ్ళు, మా పాప అయితే ఇంకా శ్రీరాముని కళ్యాణం చూడడానికి అయితే గుడికి అయితే బయలుదేరామండి. ఎండలు చూస్తే మండిపోతున్నాయి. ఇంకా మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక ఆవిడైతే ప్రసాదాలు పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే కళ్యాణం అయితే స్టార్ట్ అయిందండి. ఎప్పుడే జీలకర్ర బెల్లం అయితే పెట్టారనమాట. ఇంకా ప్రతి సంవత్సరం అయితే గుళ్ళోనే కళ్యాణం జరిపిస్తారు, కానీ ఈసారి అయితే బయటనే పెట్టారనమాట పందిరి కింద. ఇంకా పబ్లిక్ అయితే ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే రాముని పాదాలు కడిగిన నీళ్ళు అయితే అందరి మీద జల్లేస్తున్నారు. మాకైతే అటు ఇటు చేసి ప్లేస్ అయితే దొరికింది, కూర్చున్నాము.
అందరూ చెప్పండి, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునాం కంఠే బధ్నామి శుభగేత్వం జీవం శరదాం శతః. నన్ను వందేళ్ళు నడిపిస్తూ మేము వందేళ్ళు బతకాలి, నిండు నూరేళ్ళు బతుకుతూ సంసారం సాగించాలి అనే ఈ మంత్రానికి లోకరక్షణ హేతునామంటే మేము ఒక్కరమే కాదు, లోకంలో ఉండే అందరికీ కూడా ఈ మంత్రము పనిచేయాలని చెప్పి ఈ మంత్రంలో ఉంటుంది. లోక లోకం కోసం చేస్తే లోకరక్షణ హేతునాం, గృహం.
నందునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతో. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువ. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. తుల్యత ఫలసిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః.
ఇంకా కళ్యాణం అయితే పూర్తయిందండి. అందరు కలిసి డ్యాన్సులు వేసేస్తున్నారు పువ్వులు పట్టుకొని చక్కగా. ఇంకా ఈ లోపల మేమైతే ఇంకా దేవుని దగ్గర అక్షింతలు దేవునికి దండం పెట్టాలంటే ఎక్కువ మంది ఉన్నారనేసి ఇంకా మేమైతే గుడికి వచ్చినప్పుడైతే ఇంకా అలాగే ప్లే కూర్చున్నాం అనమాట. కళ్యాణం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవచ్చు అనేసి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చేసి ప్రదర్శనలు చేసేసి దండం పెట్టుకొని కొబ్బరికాయలు అయితే కొట్టుకుందాం అనేసి వచ్చామండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇక గంట కొట్టేస్తున్నాను. మా పాప అయితే గంట కొడతా అనేసి అంటే ఎత్తుకున్నాను. ఆమె అయితే ఒక్కసారి గంట కొడితే సరిపోలేదంట, ఇంకొకసారి రెండో రౌండ్ అయితే కొట్టిందనమాట. ఇంకా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకా గుళ్ళో అన్ని దేవుళ్ళని మొక్కుకొని కూర్చున్నాం అనమాట ఇలా. ఇంకా ఇంతలోనే మా హస్బెండ్ మా బాబు అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ పానకం ఇస్తుంటే మా బాబు అయితే తీసుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ అమ్మాయి అయితే సర్వ్ చేస్తుంది. ఇంకా నేను కూడా తీసుకొని తాగేసానండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకా మేమైతే దండం పెట్టుకొని అక్షింతలు తీసుకుందాం అనేసి వెళ్తే ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు అయితే అక్షింతల్లో ముత్యాలు కలుపుతారు కదండి, వాటి కోసం అయితే ఒకరి మీద ఒకరు పడేసుకుంటూ సందు లేకుండా దేవులాడేస్తున్నారు.
ఇంకా అక్షింతలు ఇంటికైతే తీసుకెళ్తారనమాట. అక్షింతల్లో కలుపుకొని ఇంకా పండగలకు కానీ పుట్టినరోజులకు వాటినప్పుడైతే దీవించుకోవడానికి అయితే తీసుకుంటారనమాట. ఇంకా నేనైతే అటు ఇటు చేసి నేనైతే తీసుకున్నానండి అక్షింతలు. అలాగే ముత్యాలు కూడా నాకు బాగానే దొరికాయి. ఇంకా ముత్యాలు అయితే మంగళసూత్రాలకు అయితే కట్టుకుంటారండి. ఇంకా మేమైతే భోజనాలు చేసేసి ఇంకా మేము వచ్చేసరికి ఒక రౌండ్ అయితే డ్యాన్స్ కోలాటం ఆడేశారనమాట కొంతమంది. ఇంకా వాళ్ళ డ్యాన్సులు పూర్తయిన తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వాలనేసి అడిగిచ్చి ఇంకా మేము కూడా డ్యాన్సులు అయితే చేసేస్తున్నామండి. ఇంకా పిల్లలందరినీ మధ్యలో ఉంచేసి పెద్దవాళ్ళంతా చుట్టూ తిరుగుకుంటే డ్యాన్సులు అయితే వేసేసాము. చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇంకా మా ఊర్లోనైతే సాయంత్రం పూట బండి తిరుగుతుందండి. ఇంకా పొద్దున పూట అయితే చూర్ము అనేసి చేసుకొని వెళ్తారనమాట అందరు గుడి దగ్గరకు వచ్చి. ఇంకా సాయంత్రం పూట అయితే అందరు వాటర్ తీసుకొని బిందెలలో ఒక పానకం తీసుకొని ఇంకా అందరూ ఒకరికొకరు పంచుకుంటూ ఇంకా మా భాషలో పాటలు పాడుకుంటా గుడి చుట్టూ బండ్లు తిరిగేటి ఒకప్పుడు. ఇప్పుడు ప్లేసులు లేక మనుషులే తిరిగేస్తున్నారనమాట. ఇట్లా ప్రదర్శనలు చేసేస్తున్నారండి. ఇంకా చాలా బాగా చేస్తారనమాట మా ఊర్లో అయితే. భద్రాచలంలో అయితే కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారండి. మా ఊరు నుంచి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది అనమాట. ఇంకా మనము కళ్యాణం టైంలో వెళ్ళామనుకోండి, ఇంకా ఒకరి చేయి ఒకరు విడిచామనుకోండి దొరకడం అయితే కష్టం. అంతమంది వస్తారు, ఇసుకేసిన రాలనంత జనం అయితే వస్తారండి. చాలా బాగా చేస్తారు. మరి మీరు కూడా మీ విలేజ్లో ఎలా కళ్యాణం జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లోని మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.